హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. మా అమ్మాయి గృహప్రవేశం అయితే మొత్తం చూడండి. అసలు ఈ సన్నివేశాలు అయితే చాలా బాగుంటాయి చూడండి. ఇక్కడ చెరువు ఉంటుందండి. ఆ చెరువుకి దగ్గరలోనే ట్యాంక్ బండ్. ఆ ట్యాంక్ బండ్ కిందనే కట్ట కింద ఉన్నది ఇల్లు. చాలా బాగా ఉంది. చాలా బాగా కట్టడం కూడా చాలా బాగా కట్టించారు. ప్లానర్ తోటి కట్టించాం. చాలా బాగుంది. ఇదైతే ఓన్లీ నేను ఈ గృహప్రవేశందే పెడుతున్నానండి. మొత్తం మళ్ళీ చేస్తాను వీడియో, మొత్తం చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, ఇది స్టార్టింగ్ మా అమ్మాయి వాళ్ళు ఉండేది పైన, ఇది డూప్లెక్స్. ఇక్కడ నుంచి పైనుంచి ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇక్కడ చూడండి, ఈ రూమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది కిందిది అన్నట్టు, ఇది రెంట్ పర్పస్లో ఉంటుంది. ఇదేమో డూప్లెక్స్, ఇట్లా పైకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇది పైన వాళ్ళు ఉండేది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వాళ్ళు ఇక్కడ ఒక హాల్ వచ్చింది. ఇక్కడ పక్కన కూడా పెద్ద హాల్. కర్టన్స్ చూడండి చాలా బాగున్నాయి. అంతా వర్క్ అయితే అయిపోయింది. ఫ్యాన్స్ ఫ్యాన్లు ఫిట్ చేయటం అవన్నీ అయిపోయినాయి. ఇక్కడ హాల్లో అయితే పెద్ద టీవీ పెట్టారు చూడండి. ఇక్కడ నుంచి మెట్లు, స్టెప్స్. ఇదైతే పైన బెడ్రూమ్లు, కింద ఓపెన్ కిచెన్ ఉంటుంది. అందులో రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, పైన రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. మొత్తం నాలుగు బెడ్రూమ్లు. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇది గృహప్రవేశం రోజు తీసిన వీడియో ఇది. ఇదైతే కిచెన్ అండి. చూడండి, స్టవ్ కూడా కొత్తది తీసుకొని వచ్చాం. ఇంకా చిమ్నీ అవన్నీ అయితే పెట్టించాం. ఇక్కడైతే బేసన్ చూడండి, వాష్ బేసిన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి ఇష్టంగా మంచిగా ఉండేటట్టు వీళ్ళు వాళ్ళకి ఇష్టమైన ఫర్నిచర్ అయినా, ఇంకా ఫర్నిచర్ రాలేదు, అదైతే ఆర్డర్లో పెట్టారో వస్తుంది. ఇది చూడండి, జూమర్ కూడా ఎంత బాగుందో, లిఫ్ట్. ఇంకా చూడండి ఎంత బాగుందో. బెడ్స్ అయితే కబోర్డ్స్ చేసేవాళ్ళు అయితే, ఇంటీరియర్స్ వాళ్ళైతే ఎంత బాగా చేశారు అసలు, నీట్గా చేశారు వర్క్. చెరువు చూడండి, ఇట్లా పైకి ఎక్కితే వాళ్ళ రూమ్లో నుంచి ఇట్లా పైకి వెళ్తే కర్టన్స్ తీస్తే ఇట్లా చెరువు అవపడుతుంది. చాలా అంటే చాలా బాగుంది అన్నట్టు. ఇంకా ఇక్కడైతే స్టేజీ కట్టాం.
చూడండి, మా అమ్మాయి అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇంత పెద్ద ఇంటికి యజమానురాలు కదా, మంచిగా రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి పార్లర్ ఆమెను పిలిచింది. ఇంకా మా అల్లుడు నజీర్, మా అల్లుడు చూడండి ఇక్కడ ఇట్లా తీస్తే కర్టన్ తీస్తే మొత్తం అవపడుతుంది. ఇంకా మా అమ్మాయి అయితే మంచిగా రెడీ అయింది. ఇవన్నీ నెక్లెస్ జ్యువెలరీస్ అయితే పెట్టుకుంటుంది. అక్కడైతే స్టేజీ కట్టారు. ఇంకా మేకప్ వేసుకొని రెడీ అవుతుంది మా అమ్మాయి. బ్యాంగిల్స్ వేసుకుని మా అల్లుడు కూడా డ్రెస్సింగ్ చేసుకుంటున్నారు. ఇంకా ఇప్పుడైతే కొద్దిసేపట్లో అయితే అందరు వస్తున్నారు. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇదైతే మొత్తం తర్వాత అయితే వీడియో తీసినాం. మా చూడండి మా అల్లరి పిల్ల ఐజా, ఐజా చూడండి ఎంత బాగా తిప్పుకుంటుందో లంగా ఫ్రాక్, చాలా బాగా రెడీ అయింది మా ఐజా పాప కూడా. మా ఆర్యన్, మా ముద్దుల ఆర్యన్ ఇంకా వస్తున్నారు. వీడియోగ్రాఫర్ అయితే ఇది మొత్తం అయితే తీశారండి. ఫ్రెండ్స్, మా అమ్మాయి ఫ్రెండ్స్ వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ అయితే వచ్చారు. వాళ్ళైతే కేక్ తీసుకొచ్చారు. ఫస్ట్ కేక్ అయితే కట్ చేయించారు వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం, వాళ్ళ స్టాఫ్ మొత్తం. ఇక మేమైతే తల్లిగారు బట్టలు పెట్టాలి కదా, మేమైతే బట్టలు అయితే పెడుతున్నాం. చూడండి ఇక్కడ మొత్తం ఇది వాళ్ళ అమ్మ, మా అమ్మాయి వాళ్ళ అత్తగారు, మేమందరం అయితే ఫొటోస్ దిగినాం, వీడియోస్. ఇంకా చూడండి ఎంత బాగుందో ఇల్లు అయితే చాలా బాగుంది, కళకళలాడుతుంది. ఇంకా వచ్చిన వాళ్ళకైతే కొంతమంది రాజకీయ నాయకులు, ప్రముఖులు, పెద్దవాళ్ళు వచ్చారు. వాళ్ళకైతే శాలువలు శాలువలు వేసి సన్మానించారు. ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు కూతురు కొడుకు, చిన్న ఆడపడుచు ఆడపడుచు భర్త. ఇంకా చూడండి వచ్చిన వాళ్ళైతే మా అమ్మాయికి గిఫ్ట్లు కూడా చాలామంది ఇచ్చారు, మంచి మంచి గిఫ్టే ఇచ్చారు. ఇంకా అందరితోటి కలవాలి కదా ఫ్రెండ్స్, వీళ్ళు వీళ్ళు మగ్గం వాళ్ళు, వాళ్ళు అయితే మంచిది చేసి ఇచ్చారు. ఇంకా సర్వోత్తమ రెడ్డి ప్రముఖులు అయితే చాలామంది వచ్చారు. చాలామంది మంచి మంచి గిఫ్ట్ అయితే ఇచ్చారు. అందరూ రావాలి, ఆశీర్వాదం అందరిది కావాలి అని చెప్పేసి అందరిని అయితే పిలిచాము. మా అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీతోటి, వాళ్ళ అత్తగారి ఫ్యామిలీతోటి ఫోటోలు అయితే దిగుతున్నారు.
ఇంకా చాలామంది తెలిసిన వాళ్ళు, వాళ్ళు చుట్టాలు, పక్క వాళ్ళు వాళ్ళందరూ అయితే మంచిగా ఫోటోలు అయితే దిగుతున్నారు. మా మరిది కొడుకు కోడలు వాళ్ళు కూడా దిగారు. మా అల్లుడు వాళ్ళ చిన్న ఆయన చిన్నమ్మ అందరైతే రిలేటివ్స్ ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇంకా చూడండి, ఇది నైట్ పూట ఇట్లా అవపడుతుంది అన్నట్టు చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇంకా ఇంట్లోకి ఫస్ట్ గేట్ కాడ నుంచి ఎంట్రన్స్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇది ఫ్రైడే రోజు పాలు పొంగించడానికి ఇవన్నీ అయితే తీసుకొని అయితే వెళ్తున్నాం మేము. మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మటుకు కొంతమంది మాత్రమే శుక్రవారం రోజు ఇంట్లోకి అయితే వెళ్తున్నాం. కొబ్బరికాయలు కొట్టి ఇంకా గుమ్మడికాయలు అవన్నీ ఉంటాయి కదా, కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయండి. వద్దు అంటే కూడా పెద్దవాళ్ళు వినరు, ఇవన్నీ అయితే చేయాలని చెప్తారు కదా, అందుకే ఇవన్నీ అయితే చేస్తున్నాం. ఇంకా ఈమె మా మరదలు ఇంకా లోపలికైతే వచ్చేస్తుంది. మా అమ్మాయి ఫస్ట్ వెళ్ళింది, ఇంకా తర్వాత అయితే మేము అందరం వెళ్తున్నాం. ఇక మా మరిది వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా కొంతమంది అయితే ఇష్టం ఉన్న వాళ్ళు కొబ్బరికాయ కొడుతున్నారు. మా బాబాయ్ వాళ్ళ, మా అల్లుడు వాళ్ళ బాబాయ్, ఇంకా మా అమ్మాయి అందరైతే ఇక లోపలికైతే వచ్చేసాం. ఇద్దరైతే కలిసి కొడుతున్నారు కొబ్బరికాయ. ఇంకా ఫస్ట్ అయితే మా అమ్మాయి వాళ్ళు కొట్టినాక వాళ్ళు లోపలికి వెళ్ళినాక అందరం అయితే వెళ్ళినాం. ఫస్ట్ ఎంట్రీ కాడ నుంచి మా అమ్మాయి వాళ్ళ అల్లుడు అయితే ఫస్ట్ వచ్చేసారు లోపలికి. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే అందరం ఒక్కొక్కళ్ళం లోపలికి అయితే వచ్చేసినాం. మా ఆర్యన్ కూడా మారం చేస్తున్నాడు, కొబ్బరికాయ కొడతానని ఆయన కూడా కొట్టిస్తున్నాడు. ఇంకా మా ఐజ పాప ఉంది, మా ఐజ పాప కూడా కొడుతుంది. అందరు కొట్టినాక మా ఐజ పాప అయితే ఊరుకోదు. మీకు తెలుసు కదా మా ఐజ పాప అల్లరి చాలా వరకు ఉంటుంది. మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా మా అమ్మాయిని, మా అల్లుడిని, మా అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. మా వియప్రాలు, ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు, పెద్ద ఆడపడుచు, చిన్న చిన్న ఆడపడుచు, వీళ్ళందరైతే కొబ్బరికాయ కొట్టి లోపలికైతే వస్తే వచ్చేస్తున్నారు. ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు భర్త వాళ్ళైతే గంధం పెట్టేసి గడపకి గంధం పెట్టి మా అమ్మాయి, మా పెద్దమ్మాయి అందరైతే లోపలికైతే వస్తున్నారు. లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే దువా చేస్తారు. మొల్సాబ్ అయితే వచ్చారు. మా రియాజ్ మొల్సాబిన మాకు ఏ శుభకార్యమైనా తను వచ్చి దువా అయితే చేస్తారు. అందరం అయితే దువా చేస్తున్నాం. దువా చేసినాక పాలు పొంగిస్తాం. ఫస్ట్ అయితే దువా చేస్తారు. మొల్సాబ్ అయితే చాలా చక్కగా చేస్తారు దువా. దువా చేసిన తర్వాత అందరం అయితే సైలెంట్గా నిలబడి దువా అయితే చేస్తున్నాం. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇంకా ఇవైతే బెల్లం, పాలు, ఇంకా కలి కలికుండా అంటారు కదా, అదైతే బిందెలో వేసినాం. నీళ్ళు, ఖురాన్ షరీఫ్, ఇవి ఇవన్నీ అయితే బియ్యం ఇవన్నీ అయితే తీసుకొని అయితే వెళ్తాం. ఇంకా మేము కూడా కొబ్బరికాయ కొట్టయితే లోపలికి అయితే వెళ్తున్నాం. చాలా చాలా బాగుంటుంది ఇది మొత్తం అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ నుంచి నేను చూపించాను కదా, చాలా బాగుంది ఇల్లు అయితే చాలా బాగుంది. నేనైతే హోమ్ టూర్ కూడా చేసి చూపిస్తాను ఒకరోజు మొత్తము. ఇప్పుడైతే కొంచెం వీడియో గృహప్రవేశంది చూపిస్తున్నాను నేను. హోమ్ టూర్ అయితే చేస్తాను ఒకరోజు మంచిగా. హోమ్ టూర్ మొత్తం అయితే చాలా బాగా చేస్తాను. కిచెన్ టూర్ చేస్తాను, ఇంకా ఫ్రిడ్జ్ టూర్, ఇవన్నీ అయితే ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మా అమ్మాయి వచ్చి పాలు పొయ్యి మీద పెట్టేసి పాలు అయితే పొంగిస్తుంది. చూడండి,
Smile please, smile, smile, smile please.
పాలు ఒకసారి అట్లా పొంగాలంట. చూడండి, మా అమ్మాయి, వాళ్ళ ఆడపడుచులు, మా అల్లుడు, మా వియపురాలు దగ్గరుండి అయితే పాలైతే పొంగిస్తున్నాం.
నాకు నేను తీసుకోకూడదు.
ఇంకా ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇంకా పాలు పొంగిచ్చిన తర్వాత మేమైతే ఇది అయితే కరీమా అని ఉంటుందండి, అది చేపిస్తున్నాం. ఫస్ట్ శుక్రవారం రోజు ఇది అయితే కరీమా అంటే గింజలు ఉంటాయి అవి. ఆ గింజలు అయితే అందరూ చదువుకుంటూ లెక్క పెట్టాలి. ఈ గింజలు మొత్తం అంటే ఐదు సార్లు లెక్క పెట్టాలన్నట్టు. ఒక లక్ష చిల్లర అట్లా ఉంటాయి. ఇవైతే ఐదు సార్లు లెక్క పెట్టాలి. అదైతే అయిపోయింది. అది అయిపోయినాక మొల్సా వచ్చి దువా చేశారు. దువా చేసిన తర్వాత ఇంకా చిన్నపిల్లలతోటి ఖురాన్ షరీఫ్ కూడా చదివిపించాం. అది కూడా ఉన్నది వీడియో. ఇంకా మేమైతే బట్టలు పెట్టాలి కదా, తల్లిగారు బట్టలు పెట్టేసి ఇవి ఒడిబియ్యం పోస్తారండి. మా సైడు తెలంగాణ సైడ్ లేదు కానీ వాళ్ళ రాయలసీమ సైడ్ అయితే గోచావలు అంటారు. అదైతే వేస్తున్నాం మా అమ్మాయికి. ఇప్పుడు ఇళ్ళకు వచ్చినాక ఇవి వేయాలన్నట్టు. ఇది పదహారో తారీఖు రోజు ఇది గోచావలని వేస్తాం. అదైతే చాలా బాగుంటుంది.
ఇది వేసిన తర్వాత అన్ని ప్రోగ్రాంలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయిపోతున్నాయి. ఏదైతే పదహారో తారీఖు రోజు సాయంత్రం ఈ గోచావలని వేస్తాం, వడిబియ్యం అంటారు, ఇదైతే వేస్తున్నాం. ఇది వేసిన తర్వాత కొన్ని రసమానాలు ఉంటాయి, అవన్నీ అయితే చేయాలి. చేసినాక ఇంకా బట్టలు పెట్టే వాళ్ళకి బట్టలు అట్లా ఉంటాయి అన్నట్టు, అవన్నీ చేయాలన్నట్టు. అందరైతే మైజా పాప చూడండి ఎక్కడైనా అల్లరి చేస్తూనే ఉంటుంది. ఇట్లా చేసినాక ఇవన్నీ అయితే ఒళ్ళోకి పోయాలి. ఒళ్ళో వేసిన తర్వాత లోపలికి తీసుకెళ్ళి పెట్టుకుంటారు వాళ్ళు. ఒక జాకెట్ పెట్టేసి ఆ జాకెట్లో అన్నీ వేసేయాలన్నట్టు. తమలపాకులు, వక్కలు ఇవి వేస్తారన్నట్టు, స్వీట్స్ ఇవన్నీ, బెల్లం ఇవన్నీ అయితే వేయాలి. చీరకి అంటుద్దని చెప్పేసి ఇట్లా బ్లౌజ్ వేసేసి అందులో మాత్రం మొత్తం వేసేస్తున్నాం చూడండి. ఇట్లా వేసేసి ఇవన్నీ అందులో వేయాలి. చాలా బాగుంటుంది. మా వియ్యపురాలు అయితే అన్ని రసమానాలు అవన్నీ అయితే వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటారు. చూడండి ఎంత బాగుందో అసలు. చేస్తూ ఉంటే నాకైతే అక్కడ కూర్చున్న వాళ్ళైతే అందరూ చూస్తున్నారు చాలా బాగుంది అని. పళ్ళు ఇట్లా పట్టి ఇట్లా వేస్తారన్నట్టు, వడిబియ్యం అన్నట్టు, ఇవి గోచామలు అంటాం. అదైతే వేసిన తర్వాత ఐదు సార్లు అట్లా వేయాలి. ఇంకొకరు కూడా రసమాన చేయాలంట కదా, అది కూడా చేస్తారు. చేసిన తర్వాత ఒక్కొక్కటిగా వాళ్ళు వడిబియ్యం తీసుకుని డైరెక్ట్గా వాళ్ళ ఇంట్లో వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు అన్నట్టు. ఇంకా మా అమ్మాయి మా అమ్మాయి కూడా ఇట్లా ఒకసారి చేస్తుంది, మా చెల్లె కూడా చేసింది. తినిపించేసి స్వీట్లు తినిపించి గంధం పెట్టి ఒక ఐదుగురు అయితే ఇట్లా చేయాలి. ఇంకా మేమందరం అయితే ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాం. ఫొటోస్ దిగాలి కదా, ఫ్యామిలీ ఫొటోస్. మా అల్లుళ్ళు, మా అమ్మాయిలు, మేము ఫొటోస్ అయితే దిగుతున్నాం. ఇంకా మాకు కూడా కొంచెం వీడియో తీస్తున్నారు, అందరైతే చూస్తున్నారు. చాలా చక్కగా సాగింది గృహప్రవేశం. ఈ సన్నివేశాలు, గృహప్రవేశం సన్నివేశాలు అయితే అన్నీ మంచిగా జరిగాయి. నేనైతే ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే బట్టలు పెడుతున్నాను. నాకు బాబాయ్ పిన్ని వరుస అవుతారు, మా ఏరాల వాళ్ళ, మా తోటి కోడలు వాళ్ళ అమ్మా నాన్నలు పెద్దవాళ్ళకి కొంతమందికి అయితే బట్టలు అయితే పెట్టాము. పెట్టాలి కదా పెద్దవాళ్ళకి.
ఇంత మంచి సంతోషంలో మా అమ్మ నాన్న లేరు అనే ఒక బాధ తప్ప వేరేది ఏది లేదు. మా అమ్మ నాన్న ఉంటే కూడా ఎంత సంతోషపడేవారు, చాలా సంతోషించేది మా అమ్మ మా నాన్న ఇద్దరు ఉంటే. ఆ సంతోషం, ఆ లోటు ఒకటే తక్కువైంది మాకు. భగవంతుడు ఎప్పుడు ఎవరికి తీసుకెళ్తారో తెలియదు కదా, ఎవరు ఉంటారో ఎవరు పోతారో కూడా తెలియదు. అదే మాకైతే అదే బాధ అనిపిస్తుంది. అమ్మ నాన్న ఉంటే ఇంకా బాగా సంతోషించేవారు కదా. మా అమ్మ నాన్న లేని లోటు ఇట్లాంటి వాళ్ళలో చూసుకొని తీర్చుకుంటామండి పెద్దవాళ్ళల్లో. ఆ లేని లోటు వీళ్ళని చూసి కొంచెం మనసు తృప్తిగా అనిపిస్తుంటుంది అన్నట్టు. బట్టలు పెట్టినాం వాళ్ళకి కూడా. ఇంకా మా తోటి కోడలు ఇంకో ఆమె వాళ్ళ తల్లిదండ్రులకు కూడా బట్టలు పెట్టినాం, వీళ్ళకి కూడా బట్టలు పెట్టినాం అన్నట్టు. వాళ్ళ ఆశీర్వాదమే కదా కావాల్సింది పెద్దవాళ్ళది. వాళ్ళకి బట్టలు పెట్టేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాం. వాళ్ళు సంతోషపడతారు కదా, మనం పెట్టే బట్టలు అయితే వాళ్ళకి ఎల్లకాలం అయితే ఉండవు కదండి. ఆ సంతోషం, వాళ్ళ ఆశీర్వాదం చాలు అంతే. అందరైతే సంతోషంగా గృహప్రవేశం అయితే చేసుకున్నామండి. చాలా సంతోషం అనిపించింది. జీవితాంతం ఈ సంతోషం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా అలాగే కోరుకొని మా అమ్మాయికి దీవించండి అని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దీని తర్వాత అందరైతే భోజనాలు చేశారు. భోజనాలు చేసి అయితే వెళ్ళే వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇది సాయంత్రం సాయంత్రం అయితే మేము ఫ్రీగా ఉంటాం కదా అని చెప్పేసి బట్టలు అయితే పెడుతున్నాం. అందరికీ బట్టలు పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు కొంతమంది. ఫ్రెండ్స్ అప్పటికే వెళ్ళిపోయారు కాబట్టి ఇది ఇంట్లోనే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. మా ఫ్రెండ్స్కి కూడా బట్టలు పెట్టాం, మా ఫ్రెండ్స్ కూడా మాకు బట్టలు పెట్టారు. చూడండి అందరైతే మా తోటి కోడలు చిన్నామె, ఇంకా ఈమె కూడా మా ఫ్రెండ్, టెన్త్ క్లాస్ ఫ్రెండ్ అన్నట్టు రమాదేవి. వీళ్ళకి కూడా బట్టలు అయితే పెట్టాను. వాళ్ళైతే వైఫ్ అండ్ హస్బెండ్ తర్వాత తెల్లారి వచ్చారు, వాళ్ళకు కూడా బట్టలు అయితే పెట్టినాం. ఇంకా ఇంకా వంటల కాడైతే వీళ్ళైతే మటను, తలకాయ ఇవన్నీ అయితే కొడుతున్నారు. వంటలు చేసే వాళ్ళ దగ్గరికి ఒకసారి వెళ్దామని చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ మటన్ కొట్టే వాళ్ళు అయిపోయింది. ఇక్కడ వంట వాళ్ళు చూడండి. ఇక్కడైతే వంటలు అయితే ఇక్కడైతే మటన్ ఇంకా చికెన్ ఇవన్నీ అయితే ఇక్కడ వంటలు అయితే పక్కనే ఉన్నదన్నట్టు ఖాళీ ప్లేస్. ఇక్కడ మొత్తం సాఫ్ చేయించి క్లీన్ చేయించి ఇక్కడైతే వంటలు అయితే చేయించాం. వంటలు కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు వంటలు కూడా. ఇంకా కూరగాయల భోజనాలు కూడా చేయించాము కొన్ని, అవి కూడా చాలా బాగున్నాయి. అన్నీ టేస్ట్గా ఉన్నాయి. కూరగాయలు అవన్నీ అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. వంట వాళ్ళు కూడా చాలా చక్కగా చేశారు. చూడండి, ఇక్కడైతే నేను మా చెల్లి ఈ కూరగాయల భోజనాలు అయితే చెక్ చేస్తున్నాం. చాలా బాగా చేశారు. నేను షార్ట్ వీడియో కూడా పెట్టినా కదా, ఓకేనా. ఇంకో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. చూడండి ఫాతిమాస్.